మన రాజ్యాంగం సార్వభౌమ సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్యం, న్యాయ సమానత్వం, స్వేచ్ఛ మరియు సౌభ్రతత్వానికి హామీ ఇస్తుందని, అలాంటి ప్రాముఖ్యత కలిగిన రాజ్యాంగ దినోత్సవాన్ని అందరూ గుర్తించాలని YSRCP విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కె.కె రాజు అన్నారు. రాజ్యాంగానికి ఆమోద ముద్రపడి 75 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని విశాఖ ఉత్తర నియోజకవర్గం పరిధి తాటిచెట్లపాలెం ధర్మానగర్ హైవే పక్కన ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కె.కె రాజు మాట్లాడారు. కార్యక్రమంలో deputy mayor Kattumuri Satish, deputy floor leader Allu Shankarrao, కార్పొరేటర్లు కేవీఎన్ శశికళ, సేనాపతి అప్పారావు, రాష్ట్ర మహిళా విభాగ ఉపాధ్యక్షురాలు పేడాడ రమణికుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. మన దేశంలో లక్షలాది మంది ప్రాణత్యాగాల ఫలితంగా, ఎందరో పోరాటాలు, త్యాగజనుల పోరాట ఫలితంగా మన దేశానికి స్వాతంత్రాన్ని సాధించుకున్న తర్వాత భావి స్వాతంత్ర భారతదేశం ఈ వేద భారత భూమిలో సాంప్రదాయాలు, విలువల్ని కొనసాగిస్తూ ప్రజాస్వామ్యయుతంగా ఒక పూర్ణ కుంభంలా భవిష్యత్ తరాలు ఈ దేశాన్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చేసుకోవాలి. స్వాతంత్ర భారతదేశం అభివృద్ధి విషయంలో కానీ, ప్రజాస్వామ్యం విషయంలో కానీ ఈ ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలని ఒక చక్కని ఆలోచనతో పరమ పవిత్ర రాజ్యాంగ గ్రంథాన్ని డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నింటినీ కూడా అన్నింటిలో కంటే కూడా ఒక ఉన్నతమైన ఉత్తమమైన రాజ్యాంగంగా 1949 నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగాన్ని ఆవిష్కరించడం జరిగింది. రాజ్యాంగాన్ని ఆవిష్కరించిన తర్వాత 2 నెలల తర్వాత 1950 జనవరి 26వ తారీఖున గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాజ్యాంగాన్ని ఆ రోజు నుంచి ఆచరణలోకి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులర్పిస్తూ, ఈరోజు భారతదేశంలో ఆ రోజు రాజ్యాంగం నిర్మించే సమయంలో, రాజ్యాంగాన్ని క్రోడీకరించే సమయంలో ఎన్నో సంస్కరణలు, ఎన్నో సంఘర్షణలు, ఎన్నో సందిగ్ధాల మధ్య రాజ్యాంగాన్ని ఆమోదించిన తర్వాత ఈరోజు ఈ దేశంలో ఆయన రూపొందించిన రాజ్యాంగం, ఆ పవిత్ర గ్రంథాన్ని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ రంగంలో ఉన్న ప్రముఖులు కానీ, నాయకులు కానీ భావిస్తూ వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఆ రోజు ఆ రాజ్యాంగ రూపకల్పన వల్ల ఈరోజు ఒక ఛాయవాలాలుగా ఉన్నట్టు మోడీ గారు లాంటి వారు ప్రధానమంత్రి కావటం కానీ, భర్త చనిపోయిన ఇందిరాగాంధీ గారు భారతదేశంలో ఒక ప్రధానమంత్రిగా రావటంలో కానీ, ఈరోజు వెనకబడిన సామాజిక వర్గానికి సంబంధించిన ద్రౌపది ముర్ము గారు ఈ దేశానికి రాష్ట్రపతి కావటం కానీ, అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించి ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో కానీ, యువ నాయకులు రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా రాజ్యాంగానికి విలువనిస్తూ వెనకబడిన వర్గాల వారికి అత్యున్నత అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వారందరికీ కూడా రాజ్యాంగ అవకాశాలని, రాజ్యాంగబద్ధమైన పదవుల్ని కల్పించే విషయంలో కానీ ఇవన్నీ కూడా ముందుకు సాగి ఈరోజు రాజ్యాధికారం అనేది ఏ ధనికులకో అగ్రవర్ణాలకో సంబంధించింది కాదు. భారతదేశ రాజ్యాంగం ప్రకారం అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు ఈ దేశంలో రాజ్యాధికారాన్ని ప్రసాదించే దిశగా ఆ రోజు ఆ మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. తప్పకుండా ఈరోజు ఆ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు సేనాపతి అప్పారావు గారికి, అల్లు శంకర్రావు గారికి, బుడ్డెడి గంగా మహేష్ గారికి, పైడ రమణ గారికి, దుప్పలపూడి శ్రీనివాసరావు గారికి, స్థానిక వార్డ్ కార్పొరేటర్ సోదరి శశికళ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు సోదరి పేడాడ రమణ కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అల్లు శంకర్రావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా మనందరం కూడా గతంలో ఏ విధంగా అయితే ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి విషయంలో కానీ, ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి రావాల్సిన నిధులు సంబంధించి కానీ అభివృద్ధి విషయంలో కానీ ఏ విధంగా అయితే కలిసిమెలిసి మనందరం ముందుకు సాగామో, రాజ్యాంగాన్ని విలువలను కాపాడుతూ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మనందరం కూడా ముందుకు సాగాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తాను.